అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు కోడలు అలిగిన వేళ. రచన DKameswari గారు. 2003లో ఈ కథ ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. పండగ ముందు రోజు వస్తాననుకున్న కూతురు అల్లుడు పండగ 4-5 రోజులు ఉండగానే కూతురు ఒక్కత్తి రావడం ఒకంత ఆనందం కంటే ఆశ్చర్యమే ఎక్కువ అనిపించింది. ఆశ్చర్యం అనే కంటే కాస్తంత ఆరాటాన్ని ఇచ్చింది శేషగిరిరావుకి, ప్రభావతికి. అదేమంటే ఇవాళ వస్తారు అని అనుకోలేదు. మీ ఆయనేడే, నీ ఒక్కతివే వచ్చావేంటి? గుమ్మంలో అడుగు పెట్టగానే ప్రశ్నల వర్షం కురిపించారు తల్లి తండ్రి. తమ్ముడు సూట్ కేసు అందుకొని లోపల పెట్టాడు. ఏ ఒక్కరితిని రాకూడదా నేను? నందిని ఎదురు ప్రశ్న వేసింది కోపంగా. అబ్బా, రాకూడదని కాదే బాబు, ఇద్దరూ కలిసి వస్తారనుకున్నాం. ఇంతకీ అతను పండగ వేళకి వస్తా అన్నాడా? తల్లి ఆరాటం. వస్తాడు, మహారాజులా వస్తాడు. ఎందుకు రాడు? అల్లుడు గారికి కొత్త కలర్ టీవీ కొని ఉంచండి పండుగ బహుమతిగా, వ్యంగ్యంగా అంది. శేషగిరి ప్రభావతి తెల్లబోయారు. టీవీనా? పండక్కి టీవీ కావాలన్నారా? 4 నెలల క్రితం 1,25,000 ఖర్చు పెట్టి చేసిన పెళ్లి ఖర్చు నుంచి ఇంకా తేరుకోనే లేదు. మళ్ళీ 10,000 ఎక్కడి నుంచి తెచ్చి టీవీ కొనాలి? ఏమిటి టీవీ కావాలని అతగాడు అడిగాడా? అడగకపోతే నేను అంటున్నానా? మిమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేసి కొనిపించడానికి 4 రోజుల ముందు పంపించాడు, తెలిసిందా? నందిని కోపంగా అంది. ఇద్దరు మొహాలు కళతప్పాయి. నీవు చెప్పలేదా మేమంత టీవీ ఇచ్చేంతటి డబ్బున్న వాళ్ళం కాదని, మన దగ్గర అంత ఏం లేదని? ప్రభావతి అంది. చెప్పడం ఎందుకు? అతనికి తెలీదా? నాన్న ఉద్యోగం, మన తాహతు, పెళ్లి చేసుకున్నప్పుడు తెలీదా? చురచురా చూసింది నళిని. ఏదో పండక్కి పిలిచి కొత్త బట్టలు పెట్టడం, అంతా కలిసి 4 రోజులు సరదాగా గడపదాం అని అనుకున్నాం. కానీ ఇలా ఖరీదైన బహుమతులు ఇవ్వడానికి మన దగ్గర ఏముంది? ఇలా అడిగితే ఎక్కడి నుంచి తెస్తాం? దిగులుగా అంది ప్రభావతి. మీరెక్కడి నుంచి తెస్తే అతనికేం? తలే తాకట్టు పెడతారో ఇల్లే తాకట్టు పెడతారో మీ సమస్య. అతనికి మీ గొడవతో ఏమిటి సంబంధం? నందిని వరుస చూస్తే అతనితో ఏదో తగువు పెట్టుకుని వచ్చింది అని అనిపిస్తోంది. దీనికి అసలే నోటి దురుసుతనం జాస్తి. అతను టీవీ కావాలని అడిగేసరికి ఇది 4 దులిపి వచ్చేసి ఉంటుంది. నీవు అతను అన్నప్పుడు కాస్త నెమ్మదిగా నచ్చజెప్పాల్సిందే. నీవు ఆవేశపడి ఎగిరి ఉంటావు. కాస్త సౌమ్యంగా మనకంత శక్తి లేదు అన్నది చెప్పాలి గాని. ప్రభావతి మాట పూర్తి కాకముందే విరుచుకుపడిపోయింది నందిని.
చెప్పానమ్మా, అన్నీ చెప్పా. ముందే నేను దెబ్బలాట పెట్టుకోలేదు. నీవే అన్నీ చెప్తావే. మీ వాళ్ళు ఇస్తానన్నా నీవు పడనీయవు కాబోలు. వాళ్లతో చెప్పు. అల్లుడికి పండక్కి బహుమతి ఇవ్వడం ఏదో వింత అన్నట్టు మాట్లాడుతున్నావు. మా ఆడపిల్లలకి మేము ఇవ్వలేదు. నేను అన్నట్టు చెప్పు, నీ సొంత కవిత్వం వద్దు అని తెగేసి చెప్పాడు. ఇంట్లో టీవీ ఉంది కదమ్మా, శేషగిరి మెల్లిగా అన్నాడు. అది పాత మోడల్, అన్ని ఛానల్స్ రావు నాన్న, అందుకని మార్చాలట. బాగుంది. ఈనాటి అబ్బాయిలకి కోరికలు మరీ పెరిగిపోతున్నాయి. ఆ కోరికలు తీర్చే సాధనంగా అత్తవారు కనిపిస్తున్నారు. ప్రతి వాళ్ళకి మోజులు కోరికలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇతనికిస్తే నళిని బావా కూడా వస్తున్నారు. వాళ్ళు బాధపడరు. ఊరుకోండి, ఎక్కడి నుంచి తెస్తారు? ప్రావిడెంట్ ఫండ్ లోనికి జీతం కట్ అయిపోతోంది, కింద మీద పడుతున్నాం. మళ్ళీ 10,000 ఎక్కడి నుంచి తెస్తాం? అతను వచ్చాక నేను నెమ్మదిగా నచ్చ చెప్తాలేండి. వెళ్ళవే, వెళ్ళి ముందు స్నానం చేయి, దీని సంగతి ఆలోచిద్దాంలే అంది కూతురు వాడిన మొహం చూసి. పండగ 3 రోజుల వరకు 3 రోజులు ఆలోచిస్తూనే ఉంది నందిని. ఆలోచనల మధ్య ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. అతను ఆ సాయంత్రం వస్తానని ఫోన్ చేశాడు. అక్కా బావ అప్పటికే వచ్చారు. నందిని తండ్రి ఒంటరిగా ఉండగా చూసి నెమ్మదిగా, నాన్న మీరు ఆ టీవీ ఒకటి ఎలాగైనా కొనేయండి, ఆయన ఈ రాత్రికి వస్తున్నారు కదా. శేషగిరి తెల్లబోయి చూశాడు కూతురి వైపు. అన్నీ తెలిసిన కూతురిలా అనడం మొగుడికి కోపం వస్తుందని భయపడుతుందేమో పిచ్చిపిల్ల. నిస్సహాయంగా చూసి, ఎలాగమ్మా కొనడం, డబ్బేది? నాన్న ఇన్స్టాల్మెంట్ మీద కొన్ని అమ్ముతున్నారు కదా, ఎలాగో అలా మొదటి ఇన్స్టాల్మెంట్ కట్టి టీవీ తీసుకోండి, మిగతా వాయిదాలు ప్రతి నెల నేను పంపిస్తాను. నాన్న ఈ టీవీ కొనడం చాలా అవసరం. ఏదో నిశ్చయం ఆమె కళ్ళల్లో కనిపించింది. నీవెలా కడతావమ్మా ఇన్స్టాల్మెంట్స్? ఆశ్చర్యంగా అడిగాడు శేషగిరిరావు. నాన్న అదంతా నేను చూసుకుంటాను. నాకు స్కూల్లో టీచర్ ఉద్యోగం ఇస్తామన్నారు. మా సందు మొదట్లోనే ఉంది. ఇంట్లో తోచడం లేదని వెళ్ళి అడిగాను. ఊరుకొచ్చే ముందు హెడ్ మిస్ట్రెస్ కబురు పెట్టింది. 800 ఇస్తానంది. వెళ్ళగానే జాయిన్ అయిపోతాను. మీ ఆయన ఊరుకుంటాడా? నీ జీతము ఇక్కడికి పంపిస్తే? ఆలోచించు, మళ్ళీ అదో గొడవ అవుతుందేమో. అతనికి భయపడి ఎలా నీవు మన కోరికలు తీరిస్తే మళ్ళీ మళ్ళీ అడగొచ్చు. బాగా ఆలోచించు. కొనడానికే ఎవరి దగ్గర అప్పు తెస్తా. లేదు నాన్న, ఆయనకి కోపం వస్తుందని నేను భయపడడం లేదు. ఆయనకి బుద్ధి చెప్పడానికి ఈ టీవీ కొనాలి నిశ్చయంగా అంది ఆమె.
అంటే ఏం చేస్తావు? ఎలా బుద్ధి చెప్తావు నందు? అనవసరంగా లేనిపోని గొడవలు పడి సంసారం పాడు చేసుకోకమ్మా. ఎప్పుడూ అంత్యనిష్ఠూర్యం కంటే ఆది నిష్ఠూర్యమే మేలు. కూతురు వంక సందేహంగా చూస్తూ అన్నాడు. నాన్న, మీరు నిశ్చింతగా ఉండండి. నాకేం చేయాలో ఎలా చేయాలో తెలుసు. ఎలాగో అలా టీవీ కొని తెండి, అంతే చాలు. శేషగిరిరావు ఇబ్బందిగా, మీ ఆయనకి టీవీ తెస్తే బావ ఏమన్నా అనుకుంటాడేమోనమ్మా, నేను అక్కతో మాట్లాడి చెప్తాను. అవసరమైతే బావగారితో కూడా మాట్లాడతాను. మీరు వెళ్ళండి నాన్న, తొందర పెట్టింది నందిని. చూసావా, నీవు అనవసరంగా వాదించావు నాతో. మా వాళ్ళ దగ్గరేం డబ్బులు లేదు, ఇవ్వలేరు అని గొడవ పెట్టుకున్నావు. చూసావా ఎలా సాధించుకున్నానో? రవీంద్ర పండగ బహుమతి పుచ్చుకొని గర్వంగా అన్నాడు. అతని మొహంలో టీవీ దొరికిందన్న సంతోషం, తన మాట నెగ్గిందన్న గర్వం చూసేసరికి నందినికి నిలువెల్లా అసహ్యం వేసింది. మాట తూలకుండా పండగపూట గొడవ పెట్టుకోకుండా అందరి ముందు తేలిపోయి ఒక సీను సృష్టించడం ఇష్టం లేక అతి ప్రయత్నం మీద నిగ్రహించుకుని, అల్లుడు గారు కదా, ఇవ్వకపోతే ఏం చేస్తారులేండి, లేకపోతే కూతుర్ని ఏలుకోరని పాపం వాళ్ళ భయం వాళ్ళది వ్యంగ్యంగానే అంది. ఇది మరీ బాగుంది. పండక్కి అల్లుడు అలగడం, అత్తవారు ఇవ్వడం అదో ముచ్చట. ఇవాళ కొత్తగా నేనే అడిగానా? నీవు ముందే ఏదో ఊహించేశావు. నీకు మొగుడి మీద కంటే అమ్మా నాన్నల మీదే ప్రేమ ఎక్కువ. పెళ్ళయ్యాక ఎవరైనా మొగుడిని సపోర్ట్ చేస్తారు. నిజంగా ప్రేమ ఉంటే నా మీద బుంగమూతి పెట్టి అలక నటిస్తున్న అతని మూతి మీద ఒక్కటెయ్యాలన్న కసిని బలవంతంగా ఆపుకుంది. భార్య మొహంలోని అప్రసన్నత గుర్తించి ఇంకా విషయం అంతటితో ఆపి 4 రోజులు విరహం తర్వాత ఆరాటంతో నందినిని దగ్గరకు లాక్కున్నాడు. అతని కౌగిలిలోంచి గింజుకుని బయటపడాలన్న ఆవేశాన్ని ఎలా అణుచుకుందో ఆమెకే తెలియదు. ఆ రోజు రవీంద్ర సంతోషంగా ఉన్నాడు. అమెరికా నుంచి అక్కయ్య వస్తోంది, ఢిల్లీ నుంచి అన్నయ్య వదిన వస్తున్నారు. ఉగాది పండక్కి మీరిద్దరూ కూడా రండి, అంతా కలిసి సరదాగా 4 రోజులు గడపచ్చు అని తండ్రి ఫోన్ చేసి చెప్పాడు. 2 ఏళ్ల తర్వాత వస్తున్న అక్కయ్యని, ఏడాది తర్వాత అన్నయ్యని చూడొచ్చు. అందరూ కలిసి కొన్నాళ్ళు సరదాగా గడపచ్చు. తను పెళ్ళయ్యాక మళ్ళీ ఇంటికి వెళ్ళనే లేదు ఈ 3-4 నెలల్లో. అక్కయ్య అయితే నందినిని చూడనే లేదు. వెళ్ళాలి, తప్పక వెళ్ళాలి. రవీంద్ర చాలా సంబరంగా ఆఫీస్ నుంచి అటునుంచి అటే వెళ్ళి టికెట్ కూడా బుక్ చేసేశాడు. ఇంటికి వస్తూనే సంబరంగా, మనం ఉగాదికి మా ఇంటికి వెళ్తున్నాం, మా అక్కయ్య అన్నయ్య కూడా వస్తున్నారు, వారం రోజులు సెలవు పెట్టేశాను అన్నాడు. నందిని మాట్లాడలేదు. మొహంలో ఏ భావం లేకుండా కాఫీ ఇచ్చి వచ్చింది. ఏంటి విన్నావా చెప్పింది?
విన్నాను. అలాగే వెళ్ళొచ్చు, దానికేం గాని. ఏమిటి మొహం అలా పెట్టావు? మా ఇంటికి రావడం నీకు ఇష్టం లేనట్టుంది అనుమానంగా చూశాడు. పెళ్లి చేసుకున్నాక అత్తారింటికి వెళ్ళక తప్పుతుందా? కానీ అది కాదు నేను అనేది. మరి కొత్త కోడలికి మీ వాళ్ళేమి ఇస్తారట చెప్పారా? ఏమండి, నాకు ఒక రవ్వల ఉంగరం చేయించమని మీ వాళ్ళకి చెప్పండి. తెల్ల డైమండ్ మధ్యన ఇటు అటు కెంపులతో ఉంగరం చూశా. అప్పటి నుంచి అది ఎలాగైనా చేయించుకోవాలని ముచ్చటగా ఉందండి. అది చేయించి పెట్టమని చెప్పండి మీ వాళ్ళకి గోముగా అంది. రవీంద్ర తెల్లబోయి చూశాడు. నీకు ఉంగరం మా వాళ్ళెందుకు కొంటారు? మధ్యన వాళ్ళెందుకు ఇస్తారు? పెట్టే నగలేవో పెళ్లిలో పెట్టేశారు అంతే. ఏ పండక్కి కొత్త కోడలు వస్తుంటే ఏదో ఒక బహుమతి ఇవ్వద్దా? ఏదో వాళ్ళ ఇష్టం వచ్చింది ఇస్తారేమో. నాకేమో ఉంగరం మీద మనసుంది, అందుకే ముందుగా మీకు చెప్తున్నాను. మీరు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి అలాంటి ఉంగరం చేయించమని. రవీంద్ర ఇంకా తెల్లబోతూ, కోడలికి ఎవ్వరూ బహుమతులు ఇవ్వరు. ఇంటికెళితే వాళ్లకు తోచింది వాళ్ళు ఇవ్వచ్చు, లేకపోవచ్చు కూడా. పెట్టినా ఓ కొత్త చీర ఇస్తారేమో గాని ఇలా రవ్వల ఉంగరం చేయించరు. పండగలకి అల్లుళ్ళకి కూతుళ్ళకి పెడతారే గాని కోడలికి ఎవ్వరు ఇవ్వరు మొహం ఎర్రబరుచుకుని అన్నాడు. ఏ పాపం, కానుకలు పుచ్చుకోవడానికి అల్లుడికేనా ఏమిటి హక్కు? మీరు మా ఇంటి కొత్త అల్లుడైనట్టు నేను కూడా మీ ఇంటి కొత్త కోడలనే కదా. నాకేదైనా బహుమతి తీసుకోవాలని ఉండదా? రవీంద్రకి ఏదో అర్థమైనట్టు అనిపించింది. అంటే ఓహో అదా నీ ఉద్దేశం, మీ వాళ్ళని పండక్కి టీవీ అడిగానని నా మీద దెబ్బ కొట్టాలి అని అనుకుంటున్నావా? అసలు చూస్తున్నాను అప్పటి నుంచి నీ ఏడుపు. అల్లుడికి ఇవ్వడం ఆచారంగానే కోడలికిచ్చే ఆచారం ఎక్కడా లేదని తెలుసుకో. చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అని అనుకోకు. ఆచారాలకేముంది, మన ఇష్ట ప్రకారం మార్చుకోవచ్చు. ఇదివరకంటే ఆడపిల్లలకి ఆస్తులు ఇచ్చేవారు కాదు కనుక ఏదో పుట్టింటికి వచ్చినప్పుడు పండగల పేరుతో అచ్చట్లు ముచ్చట్లు చేసేవారు. కొడుకులు కోడళ్ళు అంతా అక్కడే కలిసి ఉండేవారు. ఆస్తులు పంచుకునేటప్పుడు కొడుకులు గనక బయట నుంచి వచ్చే కూతుళ్ళకి అల్లుళ్ళకి కానుకలిచ్చి మర్యాదలు జరిపించేవాడు. ఇప్పుడు కొడుకులు కోడళ్ళు కూడా కూతుర్లు అల్లుళ్ళ మాదిరిగానే అప్పుడప్పుడు వచ్చే పోయేవారే. కూతుళ్ళకి ఆస్తులు ఇస్తున్నారు కనుక పెట్టిపోతల విషయంలో కోడలికి కూతురికి ఎందుకు తేడా చూపించాలి? పండగలకి అల్లుడికి కూతుర్ని ఇచ్చినట్టే కొడుకు కోడలికి కూడా ఇవ్వాలి అంటున్నాను నందిని వాదించింది. చాలా గొప్ప లా పాయింట్ తీసావు కానీ తెలివైన దానివేలే, అట్టే పిచ్చి మాటలు మాట్లాడు. వాళ్ళంతట వాళ్ళు ఏదో ఇస్తే తీసుకురావడం వేరు. ఇలా కోడలికి ఫలానాది కావాలి అని అడగడం ఎక్కడా లేదు. ఎవరన్నా వింటే నవ్విపోతారు.
కటువుగా అన్నాడు రవీంద్ర. నవ్వనేయండి, I don't care. మీ అల్లుళ్ళు అత్తవారిని డిమాండ్ చేయడం సబబైతే మా కోడళ్ళు అత్తారింటి నుంచి బహుమతులు ఆశిస్తే తప్పేలా అవుతుంది? రవీంద్రకి కోపం తన్నుకొచ్చింది. ఏం చేయాలో ఏమనాలో అర్థం కాక పళ్ళు కొరికాడు. ఇంతకీ నీ ఉద్దేశం ఏమిటి? మా ఇంటికి రానంటావా? పళ్ళు బిగించి అడిగాడు. రానన్నానా? నాకు ఒక ఉంగరం కావాలి అని చెప్తున్నాను అంతే, నిర్లక్ష్యంగా అంది. అడగడానికి నీకు సిగ్గులేదేమో, చెప్పడానికి నాకు సిగ్గు. ఇలా అంటే నా మొహాన్ని ఉమ్మేస్తారు. నా భార్య ఇలా అంది అంటే నాకే చిన్నతనం. అంత చిన్నతనం అయితే వద్దులేండి, మీరే వెళ్ళిరండి మీ ఇంటికి. అంటే బహుమతి ఇస్తే గాని రావా అత్తారింటికి? తమరొచ్చినప్పుడల్లా ఏదో ఇవ్వాలని మా వాళ్ళు అస్తమాను కాకపోయినా పండగలప్పుడు అల్లుళ్లతో సమానంగా కోడళ్ళకి ఇవ్వాలంటాను. రవీంద్ర ఆవేశంగా లేచిపోయాడు. రాకు, నీవసలు మా ఇంటికి రానక్కర్లేదు అని వెళ్ళిపోయాడు కోపంగా. నందిని నవ్వుకుంది. అప్పుడే గాని మీ ఆవిడ రాలేదే అంటే ఏం చెప్పాలి? పెళ్ళయ్యాక అసలు మళ్ళీ వెళ్ళనే లేదు. ఇప్పుడు అక్క అన్న వస్తున్నా తనెళ్ళి భార్య రాలేదంటే ఏం చెప్పాలి? కారణం? అసలు కారణం చెప్తే తననే తిడతారు. ఆలోచించి ఆలోచించి ఫోన్ చేసి తనొక్కడే వస్తున్నట్టు, నందినికి కాస్త ఆరోగ్యం సరిగ్గా లేనట్టు చెప్పాడు. ఇంకా 4 రోజులుందిగా, అప్పటికి జ్వరం తగ్గుతుందిలే, మామూలు జ్వరమేగా, అక్కయ్య నీ పెళ్ళికి కూడా రాలేదు, నందిని చూడాలని మరీ మరీ అనుకుంటోంది, తప్పకుండా ఇద్దరు రండి అన్నాడు తండ్రి. ఇంకేం చేయాలి? ఈ మొండిది పంతం మానేటట్టు లేదు. పరువు నిలవాలంటే ఇప్పుడు సరేనా అనేసి తీసుకెళ్ళాలి, లేకపోతే అక్కడ అందరితో సర్ది చెప్పలేక చావాలి అని అనుకున్నాడు. ప్రయాణం అవ్వాల్సిన రోజు బయలుదేరి, నీ పంతం నెగ్గించుకున్నావులే, అమ్మతో చెప్పాను, నీ కోడలికి డైమండ్ రింగ్ ఇస్తే కానీ రాదటమ్మా అని హాస్యంగా అన్నాను. అమ్మ పాపం దానికేంరా, ఉంగరానికేం భాగ్యం అంది. నీ కోరిక తీరుతోందిగా, ఇంక బయలుదేరు అని అబద్ధం చెప్పేశాడు. పండగ వచ్చింది. 2-3 ఏళ్ల తర్వాత వచ్చిన కూతురికి అల్లుడికి కానుకలు ముట్టాయి. అల్లుడికి డైమండ్ రింగు, కూతురికి ఒక జత బంగారు గాజులు, మనవరాలికి జూకాలు, పట్టుచీర, పట్టు పరికిణి, అల్లుడికి సూటు అందించారు. కోడళ్ళిద్దరికీ చీరలు పెట్టారు. చీర పుచ్చుకొని నందిని రవీంద్రకేసి ఉంగరమేది ఇవ్వలేదే అన్నట్టు చూసింది. రవీంద్ర చూపులు తప్పించుకున్నాడు. నందిని చివాలన లేచి గదిలోకి వెళ్ళిపోయింది. భార్య ఎక్కడ ఏం అనేస్తుందోనని భయపడి నచ్చ చెప్పడానికి గదిలోకి వెళ్ళాడు. నందిని మూతి ముడుచుకుని, ఉంగరం గురించి మీరు చెప్పలేదా? మీ వాళ్ళు ఇవ్వలేదా? సూటిగానే అడిగింది. అడిగిన తీరుకి ఒళ్ళు మండినా గట్టిగా అంటే బయటకు వినిపిస్తుంది అనే భయంతో బాగుండదు అని మా వాళ్ళేమో అనుకుంటారోనని, నీ గురించి చెడ్డగా అనుకుంటారని నేనే చెప్పలేదు. ఉంగరానికే నీ పుట్టినరోజుకి నేనే కొంటాలే అన్నాడు బుజ్జగించే ధోరణిలో.
మీరు చేయించాలంటే మిమ్మల్నే అడిగేదాన్ని. వాళ్లతో చెప్పానని అబద్ధం ఎందుకు చెప్పాలి? ఈ చీర తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయండి. ఈ పాటి బోడి చీర నేను కొనుక్కోగలను. చీర విసిరేసింది. రవీంద్ర కోపం నషాళానికి అంటినా అందరి ముందు సంగతి తెలిస్తే తనే లోకువైపోతానని, భార్యని ఆ మాత్రం కంట్రోల్లో పెట్టుకోలేవా అంటారనే కోపాన్ని నిగ్రహించుకున్నాడు. కాస్త బెదిరిస్తున్న ధోరణిలో, నందిని ప్లీజ్ ఇప్పుడు ఏం గొడవ చెయ్యకు, చెప్తున్నాను, ఏదైనా అన్నావో చూడు. వాళ్లతో చెప్పానని మీరెందుకు అబద్ధం చెప్పాలి? మీరు చెప్పలేకపోతే నేనే అడిగేదాన్ని కదా. ఎప్పుడో పెళ్ళైన కూతురికి అన్నీ ఇచ్చారు, కొత్త కోడల్ని ముష్టి చీర పడేస్తారా? ప్లీజ్ ఫర్ గాడ్ సేక్ అరవకు, నా పరువు తీయకు నమస్కారం పెట్టాడు. నందిని మింగేసేటట్టు చూసింది. రవీంద్ర ఆ చూపు తప్పించుకొని గదిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఆ మధ్యాహ్నం భోజనానికి నందిని వెళ్ళలేదు, గదిలోనే కూర్చుంది. రవీంద్ర తోడికోడలు పిలిచి వెళ్ళారు. ఆకలి లేదు రానని తెగేసి చెప్పేసింది. రవీంద్ర మొహం మాడిపోయింది. ఏమైంది? పండగ పూట ఆకలి లేదని భోజనం మానేయడం ఏంటి? ఏం జరిగింది? గంభీరంగా అడిగాడు రవీంద్ర తండ్రి. నిస్సహాయంగా చూశాడు రవీంద్ర. రవి, మీ ఆవిడ్ని ఏమైనా అన్నావా? తల్లి ఆరాధీసింది. తల అడ్డంగా తిప్పాడు. ఉండమ్మా, నేను వెళ్ళి పిలుచుకొస్తాను. ఆడపడుచు గదిలోకి వెళ్ళింది. ఒక పావుగంటైనా ఇద్దరు ఊడి పడకపోవడంతో అన్నం వడ్డించి అన్నీ చల్లారిపోతూ ఉంటే తోడికోడలు మళ్ళీ పిలవడానికి వెళ్ళింది. సునీత నవ్వుతూ గదిలోంచి వచ్చి, మీ కోడలు అలకపాన్పు వేసిందమ్మా, అల్లుళ్ళేనా ఏమిటి అలకపాన్పు ఎక్కేది? మోడ్రన్ రోజులు కదా, మీ కోడలు అలకపాన్పు ఎక్కింది, డైమండ్ రింగు కావాలట, అదిస్తే వచ్చి భోంచేస్తుందట. అందరూ తెల్లబోయారు. రవీంద్ర మొహంలో నెత్తురు చుక్కలేదు. డైమండ్ రింగ్ ఏంటి, అలకపాన్పేంటి? అత్తగారు నివ్వెరపోయింది. పండగలకి కొత్త అల్లుడికి బహుమతులు ఇస్తారు. నేను కొత్త కోడల్ని. మా వాళ్ళు కొత్త అల్లుడికి టీవీ ఇచ్చారు. నాకు ఉంగరం కావాలన్నాను తప్ప అల్లుడికైనా అడిగే హక్కు కోడలకు ఉండకూడదా అంటుందమ్మా నీ కోడలు. డైమండ్ రింగు చేయించి ఇవ్వాలి నువ్వు. రవీంద్ర నోరు పెకల్చుకుని, మా ఆవిడకి వాళ్ళ వాళ్ళని పండక్కి టీవీ కావాలని అడిగానని కోపం, నా మీద కోపం ఇలా తీర్చుకుంటోంది. తల వంచుకుని జరిగింది చెప్పాడు. రవి, నీవు కూడా చదువుకుని మంచి ఉద్యోగంలో ఉండి ఇంకా ఇలా అత్తారు ఇది ఇవ్వాలి అది ఇవ్వాలి అనుకోవడం ఏంటి? పోనీ వాళ్ళు డబ్బుతో పులిసిపోయిన వారైతే అడిగినా పర్వాలేదు. వాళ్ళున్న పరిస్థితిలో అలా 10,000 పెట్టి ఎక్కడ కొనివ్వగలరు? అక్కగారు రవీంద్రని మెత్తగా చివాట్లు పెట్టింది. అంతేకాదు వదిన, ఇటు భర్త కోరికలు అటు తల్లిదండ్రుల అసక్తత మధ్య ఓ భోజనానికి రాకపోతే అందరికీ తెలిసిపోయి ఆయన ఎంత అవమానపడ్డారు. నేను అలా అడిగిన దగ్గర నుంచి ఆయన మీతో చెప్పలేక నన్ను వారించలేక ఎంత నలిగిపోయారు. ఆయనకి ఈ విషయం ఎంత ఇబ్బందిగా ఉంటుందో అర్థం కావాలనే ఇదంతా చేశాను. ఈ రోజుల్లో ఇంకా అత్తవారిని ఇది కావాలి అది కావాలి అని పీడించడం ఏమిటి? ఉంటే వాళ్లే సంతోషంగా ఇస్తారు. అంతేగాని తల తాకట్టు పెట్టైనా అల్లుడికి ఇవ్వాలన్న ఆచారాలు ఈ రోజుల్లోనూ పాటించాలంటే ఎంత కష్టం. అది ఆయనకి చెప్పినా అర్థం చేసుకోలేదు. అందుకే ఇదంతా చేయాల్సి వచ్చింది. క్షమించండి మీ అందరి పండుగ మూడు పాడు చేసినందుకు నందిని తల వంచుకొని అంది. సునీత వెంకట్ చప్పట్లు కొట్టి వెల్ సెడ్ అంటూ మెచ్చుకున్నారు. మా బాగా బుద్ధి చెప్పావమ్మా చెల్లెలా మా బావమరిదికి. అమ్మ బాబోయ్, నాకీ ఉంగరం వద్దండి బాబు. మామగారు మా చెల్లై మాటలు విన్నాక సిగ్గేస్తోంది పుచ్చుకున్నందుకు అన్నాడు వెంకట్ నవ్వుతూ అని బావమరిది భుజం చరిచాడు. రవీంద్ర కూడా స్పోర్టివ్గా తీసుకుని రెండు చెవులు పట్టుకుని బుద్ధొచ్చింది బాబోయ్, మీ వాళ్ళ టీవీ వాళ్ళకిచ్చేస్తాను అన్నాడు నవ్వి. టీవీ వాపస్ ఇవ్వక్కర్లేదు, నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టుకోండి, అదే మీకు శిక్ష అంది నవ్వుతూ నందిని. ఈలోగా అత్తగారు లోపలికెళ్ళి ఒక 5,000 తెచ్చి కోడలు చేతిలో పెట్టి, కొత్త కోడలికి అలకపాన్పు బహుమతి, నీకు నచ్చిన ఉంగరం ఏదో నువ్వే కొనుక్కో అంది. నందిని గాబరాగా, నిజంగా ఉంగరం కోసం ఇదంతా చేశాను అని అనుకుంటున్నారా? చాచా, ఈ డబ్బిచ్చి నన్ను అవమానించకండి ప్లీజ్. లేదమ్మా, మొదటిసారి మా ఇంటికొచ్చావు, పండగనాడు ఇచ్చింది వద్దనుకో. నీవన్నమాట నిజమే, అల్లుడెంతో కోడలు కూడా అంతే అని అనుకోవాలి ఈ రోజుల్లో అంది ఆవిడ. దయచేసి నన్ను ఇలా ఇబ్బందిలో పెట్టకండి. ఇప్పుడు ఈ డబ్బు నేను పుచ్చుకుంటే మా వాళ్ళ దగ్గర టీవీ పుచ్చుకున్న ఆయనకి నాకు తేడా ఏముంది? నందిని చాలా బాధపడుతూ అంది. తనకక్కర్లేకపోతే నాకు ఇవ్వమ్మనమ్మా రవీంద్ర హాస్యంగా అన్నాడు. అదిగో ఇలా ఈ బుద్ధే తేరగా వచ్చేసరికి ఆశపడ్డం, ఇదే వద్దన్నది. మీరే చూశారుగా ఈయన బుద్ధి, నందిని నవ్వి అంది. అందరూ నవ్వారు. కథ సమాప్తం.